ముందుగా ముఖ్యాంశాలు కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కైలా శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించారు వారు మాట్లాడారు స్థానిక ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి కామారెడ్డి నియోజకవర్గ అభివృద్ధిని అడ్డుకోవడం జరుగుతుందని అన్నారు తాను ఒక ఎమ్మెల్యే అయి ఉండి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాల్సింది పోయి నిధులు రాకుండా అడ్డుపడుతూ ఫిర్యాదులు చేస్తూ ప్రభుత్వ అధికారులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు టిపల్లి వెంకటరమారెడ్డి మొండరు మండి వైఖరి వల్ల అభివృద్ధికి దూరం అవుతున్న కామారెడ్డి కామారెడ్డి నియోజకవర్గానికి గానీ జిల్లాకు గాని షబ్బీర్ అలీ గారు కామారెడ్డి అభివృద్ధి గురించి నిధులు తీసుకొస్తే సిసి రోడ్ల పైన బోర్డుల పైన ఫిర్యాదు చేస్తూ అభివృద్ధిని అద్దుకుంటున్నాము అధికారులతో కార్యాలయంలోకి వెళ్లి ప్రోటోకాల్ గురించి పొందలేని విషయాలు వాగ్విధానికి దిగి వారితో గొడవలు చేసుకొని చేయడం వల్ల వాళ్ళు బదిలీలపై వెళ్ళిపోయి మరి కామారెడ్డి అభివృద్ధి దూరం అవుతుంది ఈరోజు రమ్మారెడ్డి గారి వైఖరి వల్ల కామారెడ్డికి రావాల్సిన జిల్లాకు రావాల్సిన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ హాస్పిటల్ మరి ఇతర ప్రాంతాలకు వెళ్ళడం జరిగింది నర్సింగ్ కాలేజీలు చూడండి ఇతర జిల్లాలకు వేరే ప్రాంతాలకు వేరే నియోజకవర్గాలు మరి రమణారెడ్డి గారు మీరు ఒక శాసనసభ్యునిగా ఎన్నికయ్యారు మరి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉన్నా మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి దానికి సంబంధించిన శాఖల మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మరి కామారెడ్డి అభివృద్ధి విషయంలో పాటు పాడడానికి మీకు మాత్రం లేదు మరి నర్సింగ్ కాలేజ్ విషయంలో చూడండి మరి కామారెడ్డి జిల్లా నూతన జిల్లాగా ఏర్పడ్డది నూతన జిల్లాలో నర్సింగ్ కాలేజ్ లేదు మరి ఉన్న ఇంటిగ్రేటెడ్ ని ఇతర ప్రాంతానికి పోయే విధంగా చేస్తాం మరి ప్రతిసారి తమ్ముడిని అని చెప్పుకునే నువ్వు మరి నీ నిజాయితీ డిగ్రీ కాలేజీలో ఏదైతే అరోరా కాలేజీ కట్టించిన తర్వాత దాన్ని దారాదత్తం చేసింది ఎవరో దానికి బహిరంగ చర్చకు రావాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున మరి అంతేకాకుండా సొంత నిధులతోటి ఒక్క వంద యాభై కోట్ల సొంత నిధులు పెట్టి మరి ప్రతి గ్రామంలో హాస్పిటల్ స్కూల్ బిల్డింగ్స్ మరి ఎన్నో డెవలప్మెంట్ చేస్తా నువ్వు మరి సంవత్సరం దగ్గరకు వస్తుంది మరి ఇప్పటి వరకు ఎన్ని డెవలప్ ఈ ఒక్క వంద యాభై కోట్లలో ఎంత డెవలప్ చేసినావో బహిరంగంగా శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని చెప్పి చెప్తూ తెలియజేస్తున్నాం లేని పక్షంలో ఏ గ్రామంలో కూడా తిరగనీయకుండా మరి ప్రజలతో నీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గర వస్తాయి మరి అంతేకాకుండా మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి అన్నగారు షబిరాలి గారు కామారెడ్డి కాన్సెన్సీని డెవలప్ చేయడానికి మరి చేసిన అభివృద్ధి పనులు కామారెడ్డి పబ్లిక్ చూస్తున్నది నువ్వు మేనిఫెస్టోని సొంత మేనిఫెస్టో పెట్టిన ఒకటే యాభై పోట్లు అనేది ఇప్పటి వరకు మరి గల్లీలో కూడా తట్టెడు ఒక గంప మండు కూడా పని రోజు ఉన్నాయి అలాగే ఒంటెత్తు పొండెద్దరు పోయి ఒక సినిమా హీరోలాగా వాగ్దానాలు చేస్తున్నాం డైలాగులు కొడుతున్నాం ఇది మేము హెచ్చరిస్తున్నాం ఇది కామారెడ్డి డెవలప్ చేయడానికి చెబియాలి గారు ముందున్నారు మీరు ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క వచ్చిన వెనుక పోయినట్టు ప్రోటోకాల్ పాటించాలి తనకు గుర్తిస్తున్నా కూడా ఈ నిధులను పోయేటట్టు చేస్తున్న రమ్మారెడ్డి గారు లక్ష ప్రజలు గమనిస్తున్నారు త్వరలో నీకు తగిన గుణబాటం చెప్తారు ప్రజలు ఎందుకంటే నువ్వు డెవలప్ చేస్తున్నావు అన్నది నీ మేనిఫెస్టో ప్రతి జాగ్రత్తగా చూసి ప్రవర్తించదు తెలియజేస్తున్నాను శాసనసభ్యులు రమ్మారెడ్డి గారిని అప్పీల్ చేస్తూ ఉన్నాను అన్నగారు నీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను కామారెడ్డి కుంటుపడే పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పటికే సంవత్సరం పూర్తి చేసుకో దగ్గరికి వస్తుంది ఇంకా నాలుగు సంవత్సరాల ఉంది కాబట్టి మీరు మా షబీరాలు గారికి సహకరించండి నిధులు తెచ్చే బాధ్యత మా షబీర్భాయి గారిది అవతండి ముఖ్యమంత్రి గారికి వెళ్ళి తీసుకొచ్చే బాధ్యత తనది ఖాళీ మీరు కేవలం కూర్చొని మాకు సహకరించి మీకు ఏం కావాలో చెప్పాలి తప్ప దయచేసి ఒక అభివృద్ధిని అడ్డుకోవద్దు ఎందుకంటే మీరు ప్రోటోకాల్ విషయం ఉంటే చూడండి తప్ప దాని గురించి అడ్డుకునే అభివృద్ధి కామారెడ్డి కుంటుపడిపోయే పరిస్థితుంది కాబట్టి రంధారెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఏది ఉన్నా దయచేసి కామారెడ్డి మీరు ఇట్లా అనుకుంట పోతే కామారెడ్డి కుంటు పడుతుంది ఎక్కడ కూడా అభివృద్ధి అడగట్లేదు ప్రతి అధికారులు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి మీరు అధికారులు ఇబ్బంది పెట్టాలని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము మా షెబ్యురాలు గారు సహకరించి మీరు ముందుకు రండి నిధులు తీసుకొచ్చే బాధ్యత మా గారు కాబట్టి తప్పని సంవత్సరం ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మా సబ్యురాలు గారు నేను నిధులు తీసుకొస్తారు మాకు పని పనిచేయచ్చు